నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. ఢిల్లీలో జరిగిన నీతి ఆయోగ్ సమావేశము భారతీయ జనతా పార్టీ NDA కూటమి ఎంతకాలం అధికారంలో ఉంటుంది అనేది అనేక సందేహాలకు తావిస్తుంది. సహజంగానే నీతి ఆయోగ్ అంటే ఏ రాష్ట్రాలకు సంబంధించినటువంటి కేటాయింపుల గురించి చర్చించేటువంటి సమావేశం. భారతదేశంలోని అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశము భారతదేశ ప్రధానమంత్రి ఆధ్వర్యంలో అధ్యక్షతన నిర్వహించేటువంటి సమావేశం. అంత ప్రాముఖ్యత కలిగినటువంటి సమావేశానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాష్ట్రాల ముఖ్యమంత్రులు డుమ్మా కొట్టారు. అది సహజమే, కాంగ్రెస్ పార్టీ కాబట్టి సహజంగానే వ్యతిరేకిస్తుంది. కానీ అనూహ్యంగా ఇండియా కూటమిలోని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు అటెండ్ అయ్యారు, హాజరయ్యారు. హాజరయ్యి మీటింగ్ ప్రారంభమైన తర్వాత ఆమె ప్రసంగిస్తూ 5 నిమిషాల స్పీచ్ ప్రారంభించగానే, మీటింగ్ ప్రారంభించగానే ఆమె మాట్లాడుతుండగా మైక్ని కట్ చేశారంట. దానికి నిరసనగా వాకౌట్ చేసి వెళ్ళిపోయింది ఆమె. అది కరెక్ట్ కాదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడుతుండగా మైక్ కట్ చేస్తే కనుక, నిజంగా కట్ చేస్తే అది నిజంగా ఖండించవలసినటువంటి విషయం. అలాంటి అగౌరవం చేయకూడదు. తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu గారు తర్వాత గురించి మాట్లాడదాం. ముఖ్యంగా చర్చించవలసినటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే బీహార్ ముఖ్యమంత్రి. ఈ బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు ఈ నీతి ఆయోగ్ మీటింగ్కి అటెండ్ కాలేదు, ఆయన గైరాజరయ్యారు. గైరాజరు అవుతూనే ఆయన తరపున ఇద్దరు డిప్యూటీ ముఖ్యమంత్రులను పంపించారు. దీని వెనక ఉన్న అంతరార్థము పరమార్థం ఏంటంటే అనేక అనుమానాలకు తావిస్తుంది. అంటే ఇష్టపూర్వకంగా NDA కూటమితో ఆయన ప్రయాణం చేస్తున్నట్టుగా, అధికారంలో కొనసాగుతున్నట్టుగా లేదు, అయిష్టంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. త్వరలో బీహార్లో ఎన్నికలు జరగబోతున్నాయి. భారతీయ జనతా పార్టీ మీద దేశవ్యాప్తంగా వ్యతిరేక భావం వచ్చిందని ఆయన గ్రహించాడు ఆల్రెడీ నితీష్ కుమార్ గారు. ఇదే bjp కూటమితో కనుక పోటీ చేస్తే బీహార్లో అధికారం కోల్పోయే ప్రమాదం ఉందని గ్రహించి మెల్లమెల్లగా NDA ప్రభుత్వానికి దూరంగా ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. ఒక పక్కన అధికారంలో ఉన్నట్టుగానే ఉంటూ bjpకి దూరం అవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇదే కనుక నిజమైతే, అందరి ఆలోచనలు కనుక నిజమైతే, ఆఫ్టర్ బీహార్ ఎలక్షన్ల తర్వాత కానీ లేదా ఎలక్షన్ల ముందు కూడా ఏమైనా జరగచ్చు. ఆయన ఒక్కసారి ఎన్డీఏ కూటమికి హ్యాండ్ ఇచ్చి ఇండియా కూటమితో జట్టు కట్టి ఎలక్షన్లు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయంటున్నారు. మరి ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఏదైనా జరగవచ్చంట. బీహార్ ఎలక్షన్లు ఎన్డీఏ ప్రభుత్వానికి పెద్ద జలక కాబోతుంది. ఆ ప్రమాదాన్ని మోడీ గారు, అమిత్ షా గారు గ్రహించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేసినప్పుడు దానికి ఆ సంకేతాలు బలపరుస్తున్నాయి. అందుకని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో ఎటువంటి రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలనేది చూస్తున్నారు మోడీ గారు, అమిత్ షా గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. నితీష్ కుమార్ గారికి వెళ్తే ఎన్డీఏ కూటమికి ప్రశ్నార్థకమే అయిపోతుంది. ఇంకా తర్వాత chandrababu గారు వంతు వస్తుంది. వీళ్ళిద్దరు కనుక విత్డ్రా చేసుకుంటే గవర్నమెంట్ పడిపోతుంది. ఎవరు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని తెలిస్తే మొట్టమొదటిగా జంప్ అయ్యేది వీళ్ళిద్దరే. మొన్న లోక్సభలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఆ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు telugudesam ఎంపీలు హర్షధ్వనాలు ప్రకటించారు. అమరావతికి 15,000 కేటాయింపులు ఆంధ్రప్రదేశ్కి వరదలు పారించారని హర్షధ్వనాలు చేశారు. మీడియా ఆకాశానికి ఎత్తేసి chandrababu గారు టాలెంట్ ఇదని. తీరా చూస్తే 15,000 అప్పు, గ్రాంట్ కాదు, సహాయం కాదు, అప్పు. అప్పు తీసుకోవడానికి సహాయం చేస్తున్నారు. దాన్ని కూడా అంత ప్రచారం చేశారు. ఇప్పుడు సైలెంట్ అయిపోయింది మీడియా అంతా. ఇప్పుడు నీతి ఆయోగ్ మీటింగ్కి వెళ్ళారు chandrababu గారు. ఈ విషయాన్ని ఏ మీడియా కూడా హైలైట్ చేయట్లేదు, డిస్కస్ చేయట్లేదు, ఏ డిబేట్లో డిస్కస్ చేయట్లేదు. అక్కడికి వెళ్ళి ఢిల్లీ వెళ్ళి నీతి ఆయోగ్ కమిటీ ముందు నిరసన తెలియజేశారు chandrababu గారు. ఎందుకు నిరసన తెలియజేశారు? మరి అంత సపోర్ట్ ఇచ్చినప్పుడు, అన్ని ఫండ్స్ వరదలు పారించినప్పుడు ఇంక మీరు నిరసన తెలియజెప్పాల్సిన అవసరం ఏముంది? బ్రహ్మాండంగా ఇచ్చారని ముఖ్యమంత్రి chandrababu గారు కూడా చెప్పారు కదా అసెంబ్లీలో. అసెంబ్లీలో ప్రకటించినప్పుడు, అంత ఆనందంగా ప్రకటించినప్పుడు మరి ఢిల్లీలో నీతి ఆయోగ్ దగ్గర నిరసన చెప్పడం ఎందుకు? అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? చాలా అనేక సందేహాలు వస్తున్నాయి జనాలకు, అందరికీ, ప్రజలకి. మరి అసలు నిజానికి ఎలా ఏం చేయాలి chandrababu గారు? chandrababu గారి యొక్క సహకారంతోనే ndaprabhutvam కొనసాగుతుంది. ఈ అవకాశాన్ని, అదృష్టాన్ని ఆయన ఉపయోగించుకుని నీతి ఆయోగ్ ద్వారా అనేక ఫండ్స్ను డిమాండ్ చేసి తెచ్చుకోవాలి. ఆయన ఫైనాన్స్ మినిస్టర్ గారు బడ్జెట్ తయారు చేసే ముందే వెళ్ళాలి. ముందే వెళ్ళి బడ్జెట్ ఫైనాన్స్ మినిస్టర్ గారితో మాకు ఈ నిధులు కావాలి, మాకు ఇంత అవసరాలు ఉన్నాయి అని హోమ్ మినిస్టర్ గారికి, ప్రధానమంత్రి గారి ముందు డిమాండ్స్ పెట్టాలి. అంత డిమాండ్ ఎందుకు చేయట్లేదు మీరు? ఎందుకు అడగట్లేదు? ఎందుకు సాధించలేకపోతున్నారు? ఇంత అవకాశం వచ్చింది కదా, ఎంత గొప్ప అవకాశం మరి ఇంకెప్పుడూ రాదు ఆంధ్రప్రదేశ్కి. ఎంత మంచి అవకాశం వచ్చినప్పుడు ఎందుకు మీరు డిమాండ్ చేయలేకపోతున్నారు? భయపడుతున్నారా లేదా ఏమైనా ఉన్నాయా?
అనేక ప్రశ్నలు ఉంటాయి, అనేక సందేహాలు వస్తూ ఉంటాయి, మీరు అడగపోతున్నారు. నిరసన మాత్రం నామమాత్రంగా నిరసన తెలియజేశారు. ఆ నిరసన వల్ల ఏం ఉపయోగం? ఫండ్స్ తేవాలండి, నిరసన మనకు అవసరం లేదు. వాళ్ళతో సఖ్యంగా ఉండండి, వాళ్ళతో కోఆపరేటివ్గా ఉండండి, వాళ్ళతో విభేదించమని మనం ఎవరు ప్రజలు ఎవరు కోరుకోవట్లేదు. మీ యొక్క సహకారం మనకు అవసరమైంది కాబట్టి, bjp ప్రభుత్వానికి, N D A ప్రభుత్వానికి అవసరమైంది కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఆంధ్రప్రదేశ్కి మేలు జరిగేటట్టు మీ అపారమైనటువంటి రాజకీయాన్ని అనుభవించి ఉపయోగించి, మీ అనుభవాన్ని అంత ఉపయోగించి రాబడతారని ఆశించారు ప్రజలంతా. ఎందుకంటే అవకాశాలని మీకు అనుకూలంగా మార్చుకోవడంలో మీకు మీరే సాటి chandrababu గారు. మరి అంత అవకాశాన్ని ఎందుకు మీరు వదిలిపెట్టేస్తున్నారు? ఎందుకు సాధించలేకపోతున్నారు? ఏదో ఒకటి సాధిస్తే ప్రజలంతా హర్షించేవాళ్ళు కదా, సంతోషించేవాళ్ళు కదా. ఇంతటి మహాభాగ్యాన్ని ఎందుకు మనం కోల్పోతున్నాం? ఇంత అదృష్టాన్ని మనం ఎందుకు కోల్పోతున్నాం? అడగాలి, డిమాండ్ చేయండి. ఖచ్చితంగా మీరు డిమాండ్ చేయండి. మీరు డిమాండ్ చేస్తే ప్రధానమంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు, హోమ్ మినిస్టర్ గారు కాదనే పరిస్థితి అక్కడ లేదు. అడగండి, అడగండి, అడగండి. ప్రజల కోరిక అది. సాధించండి, సాధించండి, ఇది ప్రజల కోరిక. మీరు సాధిస్తారని, మీరు ఆంధ్రప్రదేశ్కు కావాల్సిన నిధులు, కొన్ని ప్రాజెక్టులు, స్పెషల్ ప్రాజెక్టులు తీసుకొస్తారని ఆశిస్తున్నారు. స్పెషల్ కేటగిరీ స్టేటస్ సరే, దానికి సమానమైనటువంటి ఫండ్స్ అయినా తెచ్చుకోవాలి కదా, అదైనా సాధించండి. కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు డిప్యూటీ, మీరు అడగటం భయం అయితే, మీకు చేత కాకపోతే డిప్యూటీ సీఎం గారు ఉన్నారు కదా, pavankalyan గారు. ఆయన ఎన్నికల ముందు ఏమన్నారు? ఆయన ఢిల్లీలో నాకు చాలా పలుకుబడి ఉంది, ప్రధానమంత్రి గారు తెలుసు, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు తెలుసు అన్నారు కదా. మరి తీసుకెళ్ళండి, సహాయం తీసుకెళ్ళండి. మీరు ఒక్కరే ఎందుకు వెళ్ళారు? ఆయన కూడా తీసుకెళ్ళి ఉంటే ఆయన అడిగేవారేమో, ఆయన గట్టిగా డిమాండ్ చేసేవారేమో, ఆయన సాధించేవారేమో. ఆయన కూడా అవకాశం ఇవ్వండి. ఆయన పక్కన పెట్టేస్తున్నారా? మీరు ఎక్కడ ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా సరే ఆయన కూడా పట్టుకుని వెళ్ళండి, ఆయన కూడా తీసుకెళ్ళండి, ఆయన చేత అడిగించండి. ఆయన గట్టిగా ఆవేశంగా అడుగుతారు. అడగటంలో ఆవేశపడటంలో ఆయనకు ఆయనే సాటి. అలా చేయండి, pavankalyan గారిని తీసుకెళ్ళండి, గట్టిగా సాధించేస్తాడు ఆయన. ఒకవేళ సాధించకపోతే మీరు చెప్పొచ్చు, pavankalyan గారు సరిగా అడగలేదని మీరే చెప్పండి పోనీ మీడియా ముందుకు వచ్చి. అంటే ఇప్పుడు మనకి దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి? నీతి ఆయోగ్ మీటింగ్కి నిరసన chandrababu గారు తెలియజేశారు, నితీష్ కుమార్ గారు దూరంగా ఉన్నారు. ఈ రెండు సంకేతాలు ఏమిస్తున్నాయంటే తుమ్మితే ఊడిపోయే ముక్కులా ఉంది ఇప్పుడు bjp ప్రభుత్వం. అంటే 5 సంవత్సరాలు కొనసాగే అవకాశాలు లేవు. bjp ప్రభుత్వము, N D A ప్రభుత్వము త్వరలోనే ఏదో జరగబోతుందని ప్రమాద హెచ్చరికలు కనిపిస్తున్నాయి. అంటే త్వరలో రాబోతున్న కొన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ముందు జరగవచ్చు, లేదా ఎన్నికల తర్వాత ఎన్నికల్లో వచ్చేటువంటి రిజల్ట్ ప్రభావితం చేస్తాయి. ఎక్కువ మెజారిటీ రాష్ట్రాల్లో bjp విజయం సాధిస్తే మరి కొంతకాలం కొనసాగుతుంది N D A ప్రభుత్వం. అన్ని రాష్ట్రాల్లోనూ కనుక ఓటమి పాలైతే N D A ప్రభుత్వము ప్రశ్నార్థకమే.
మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.